Hello friends, welcome back to our channel. పిల్లలు పుట్టిన తర్వాత చాలామంది ఉద్యోగులు ఉద్యోగం మానేసి ఇంట్లోనే ఉండి పిల్లల్ని చూసుకోవడానికి ప్రాధాన్యతని ఇస్తున్నారు. అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టిన తర్వాత వీరికి చేతిలో కొంత టైం ఉంటుంది. ఆ సమయాన్ని చిన్న హోమ్ బేస్డ్ బిజినెస్ స్టార్ట్ చేయడం ద్వారా సద్వినియోగం చేసుకోవచ్చు. ఇందువల్ల ఇంట్లో నుండి కాలు బయట పెట్టక్కరలేకుండా కొంత డబ్బు కూడా సంపాదించవచ్చు. దీనికి కావాల్సిందల్లా టైం మేనేజ్మెంట్, కష్టపడి పనిచేసే తత్వం, సరైన యాటిట్యూడ్ అంతే. ఆ ఐడియాస్ ఏంటో తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గిఫ్ట్ బాస్కెట్స్ని తయారు చేయడం చాలా మంచి ఐడియా. క్రియేటివిటీ, ఇమాజినేషన్ ఉంటే ఈ బిజినెస్ గురించి ఆలోచించవచ్చు. పుట్టినరోజులు, పెళ్లి రోజులు, వ్యాలంటైన్స్ డే, ప్రమోషన్స్ లాంటి అకేషన్స్కి ఎలాంటి గిఫ్ట్స్ ఇవ్వాలో ఐడియా ఉండడు ఒక్కోసారి. అంతేకాక రిటర్న్ గిఫ్ట్స్కి కూడా మంచి మార్కెట్ ఉంటుంది. దీపావళి, క్రిస్మస్ లాంటి పండుగలప్పుడు ఎక్స్క్లూజివ్ గిఫ్ట్ బాస్కెట్స్ని మంచి డిమాండ్ ఉంటుంది. ఈవెంట్ని బట్టి గిఫ్ట్ బాస్కెట్ని క్రియేట్ చేయవచ్చు కూడా. మీకు భాష మీద పట్టుంటే పర్సనలైజ్డ్ నోట్స్ కూడా మీరు తయారు చేయవచ్చు. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మీరు 10,000 రూపాయల వరకు పెట్టుబడి పెట్టవలసి రావచ్చు. చిన్న పిల్లల కొరకు నడిపే డే కేర్ సెంటర్ కూడా మంచి ఐడియానే. ఈ మధ్య కాలంలో భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు పిల్లల్ని చూసుకోవడం కష్టమైపోతుంది. మీరు గంటకి ఇంత అని తీసుకోవచ్చు, లేదా నెలకి ఇంత అని తీసుకోవచ్చు. అయితే ఇందుకోసం మీకు సపరేట్ రూమ్, మెయిడ్స్, పిల్లలు ఆడుకోవడానికి కొన్ని ఆట వస్తువులు వంటివి అవసరమవుతాయి. ఈ పని చేయాలంటే మాత్రం కనీసంగా 50,000 పెట్టుబడి అవసరం కావచ్చు. క్యాండిల్ మేకింగ్ కూడా చిన్న బిజినెస్ ఐడియాల్లో ఒకటి. ఆర్టిస్టిక్ అవుట్లుక్ ఉన్న వారికి బాగా నచ్చే బిజినెస్ ఇది. ఇంటర్నెట్లో చూస్తే డెకరేటివ్ క్యాండిల్స్ ఎలా తయారు చేయాలో తెలుస్తుంది. ఈ క్యాండిల్స్ తయారు చేయడానికి మీకు కావాల్సిన రా మెటీరియల్స్ అన్ని తేలికగా లభిస్తాయి. ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మీకు 5,000 నుండి 10,000 వరకు పెట్టుబడి అవుతుంది. ఇది మంచి లూక్రేటివ్ బిజినెస్ ఐడియా. కానీ దీనికి పెట్టుబడితో పాటు ఇంకా కొన్ని అవసరం. మీరు బ్యూటీషియన్గా సర్టిఫై అయ్యి ఉండాలి, మీకు ఒక బ్యూటీ సెలూన్ ఉండాలి, ఇక బిజినెస్ ప్లాన్ కావాలి, మీకు వంట బాగా వచ్చి ఉండి వంట అంటే ఇష్టం ఉంటే మీ ఇష్టాన్ని మీరు ఇన్కమ్ సోర్స్గా మార్చుకోవచ్చు. ముందు మీకు తెలిసిన వారి దగ్గర నుండి ఆర్డర్స్ తీసుకుని నెమ్మదిగా కార్పొరేట్ ఈవెంట్స్, సోషల్ గ్యాదరింగ్స్కి క్యాటర్ చేయవచ్చు. మీరు ఒక అట్రాక్టివ్ మెనూ కూడా తయారు చేయవచ్చు. మీరు మినిమం క్యాపిటల్తో దీన్ని స్టార్ట్ చేసేయవచ్చు. మీకు రకరకాల డిజైన్స్లో కేక్స్ చేయడం ఇష్టమైతే మీరు కేక్ సెల్లింగ్ బిజినెస్ని స్టార్ట్ చేయండి. ఇప్పుడు ప్రతి సెలబ్రేషన్కి కేక్స్ కంపల్సరీగా కావాలి. మీరు తయారు చేసే ప్రతి కేక్కి ఒక పేరు పెట్టి వాటిని మీరు అడ్వర్టైజ్ చేసుకోండి. మెనూలా తయారు చేసినా సరే, వెబ్ పేజ్ క్రియేట్ చేసినా సరే, మీ లోకల్ బేకరీస్ దగ్గర నుండి కూడా మీరు ఆర్డర్స్ తీసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్టు అయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.